ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీశైల డ్యామ్కి అయితే మనకు భారీగా వరద నీరు అనేది వస్తూ ఉందండి. ప్రస్తుతానికి జూరాల నుండి లక్ష ఇరవై మూడు ఇరవై మూడు వేల క్యూసెక్కుల వాటర్ అనేది మనకి ఇన్ఫ్లోగా ఉంది. అలాగే సుంకేసుల డ్యామ్ నుండి కూడాను మూడు వేల క్యూసెక్కుల వాటర్ అనేది వస్తూ ఉంది. మొత్తం మీద శ్రీశైల డ్యామ్కి వచ్చేసి లక్ష ఇరవై ఆరు వేల క్యూసెక్కుల వాటర్ అనేది వచ్చి చేరుతూ ఉందండి. శ్రీశైలం డ్యాము పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఉండగా ప్రస్తుతానికి ఎనిమిది వందల డెబ్బై ఏడు అడుగులకి చేరుకుంది. మరొక ఏడు ఎనిమిది అడుగులలో డ్యామ్ పూర్తిగా నిండుతుంది. డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసే అవకాశం ఉందండి. అలాగే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో రెండు విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి అనేది చేస్తూ ఉన్నారండి. మనకి అవుట్లో వచ్చేసి అంటే నాగార్జున సాగర్కి వచ్చేసి అరవై వేల క్యూసెక్ల వాటర్ అనేది దిగువకి విడుదల చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి అతి త్వరలోనే శ్రీశైలం డ్యామ్ గేట్స్ అనేవి ఓపెన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. త్వరలోనే డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసే అవకాశం ఉంది కాబట్టి శ్రీశైల దేవస్థానానికి అటు డ్యామ్కి కూడాను పర్యాటకులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందండి.